Welcome to Swatantra Focus. నేను అబిత. padmavibhushan పురస్కారానికి ఎంపికైన వారిలో అలనాటి హిందీ సినీ నటి వైజయంతి మాలా బాలి, తమిళనాడుకు చెందిన ప్రముఖ నాట్య కళాకారిణి పద్మ సుబ్రహ్మణ్యం, సులభ్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు bindeshwar pathak ఉన్నారు. వీరిలో బిందేశ్వర్ పాఠక్కు మరణానంతరం padmavibhushan పురస్కారం ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం.
వైజయంతిమాల బాలి భారతీయ సినీ పరిశ్రమలో తొలి మహిళా సూపర్ స్టార్. దక్షిణాది నుంచి ఉత్తరాదికి వెళ్లి అక్కడ సత్తా చాటారు వైజయంతి. చెన్నైలో పుట్టి పెరిగిన వైజయంతి చిన్నతనంలోనే నృత్యం, సంగీతంలో ప్రావీణ్యం సంపాదించారు. పదహారేళ్ల వయసులో తమిళ సినిమా వజ్కైలో తొలిసారి ఆమె నటించారు. ఆ తర్వాత తెలుగు, హిందీ సినిమాల్లోనూ వైజయంతి నటించారు. ప్రతిభావంతమైన నటిగా సినీ పరిశ్రమలో పేరు తెచ్చుకున్నారు. హిందీ సినీ ఫీల్డ్కు వెళ్లిన తక్కువ సమయంలోనే మహిళా సూపర్ స్టార్గా వైజయంతిమాల పేరు తెచ్చుకున్నారు. అప్పట్లో హిందీ సినిమాల్లో ఆమె ఓ వెలుగు వెలిగారు. దిలీప్ కుమార్కు జోడీగా అనేక సినిమాల్లో నటించారు. నృత్య ప్రధానమైన సినిమాలకు కేరాఫ్ అడ్రస్గా నిలిచారు. వైజయంతిమాలకు తెలుగు సినీ ఫీల్డ్తో మంచి అనుబంధం ఉంది. వేగుచుక్క, విజయకోట వీరుడు, బాగ్దాద్ గజదొంగ వంటి అనేక హిట్ సినిమాల్లో వైజయంతిమాల నటించారు. వయసు మీద పడ్డంతో కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉంటున్నారు వైజయంతిమాల. అయితే ఇప్పటికీ డాన్సర్గా ఆమె కొనసాగుతున్నారు. వైజయంతిమాల పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో చమన్లాల్ బాలీని వివాహం చేసుకున్నారు. వైజయంతిమాలకు పురస్కారాలు కొత్త కాదు. గతంలో కేంద్ర ప్రభుత్వం నుంచి పద్మశ్రీ, సంగీత నాటక అకాడమీ పురస్కారాలు అందుకున్నారు. అలాగే తమిళనాడు ప్రభుత్వం నుంచి కలైమామణి అవార్డు కూడా ఆమె అందుకున్నారు. సినీ సంగీత రంగాలకు చేసిన సేవలకు గాను ఈ ఏడాది పద్మ విభూషణ్కు వైజయంతిమాల ఎంపికయ్యారు. ఈ ఏడాది పద్మ విభూషణ్కు ఎంపికైన వారిలో తమిళనాడుకు చెందిన ప్రముఖ భరతనాట్యం నృత్యకారిణి పద్మా సుబ్రహ్మణ్యం కూడా ఉన్నారు. పంతొమ్మిది వందల నలభై మూడు ఫిబ్రవరి నాలుగో తేదీన పద్మా సుబ్రహ్మణ్యం మద్రాసులో జన్మించారు. భారత నృత్యం ద్వారా దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారు పద్మా సుబ్రహ్మణ్యం. భారత నృత్యం నూటికి నూరు శాతం పద్మా సుబ్రహ్మణ్యం బుర్రకు పుట్టిన ఆలోచన. పద్మా సుబ్రహ్మణ్యం కేవలం డాన్సరే కాదు, నృత్యంలో విస్తృతంగా పరిశోధనలు జరిపారు ఆమె.
పద్మా సుబ్రహ్మణ్యం నృత్యాలు దేశ విదేశాల్లో ప్రసిద్ధి చెందాయి. పద్మా సుబ్రహ్మణ్యంపై అనేక మంది విదేశీ చలనచిత్ర నిర్మాతలు డాక్యుమెంటరీలు రూపొందించారు. పద్మా సుబ్రహ్మణ్యానికి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో పద్మశ్రీ అవార్డు లభించింది. అలాగే రెండు వేల మూడులో పద్మభూషణ్ పురస్కారం దక్కింది. సామాజిక సేవా రంగంలో డాక్టర్ బిందేశ్వర్ పాఠక్కు padma vibhushan పురస్కారం లభించింది. డాక్టర్ bindeshwar pathak ఓ సామాజిక సేనాని. మన దేశంలో పారిశుద్ధ్య రంగంలో పెను మార్పులు తీసుకొచ్చిన విప్లవకారుడు ఆయన. టాయిలెట్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ప్రపంచవ్యాప్తంగా bindeshwar pathak పాపులర్. ప్రజారోగ్యంలో ఓ సరికొత్త విప్లవం సులభ్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ సంస్థ. ఈ సంస్థ bindeshwar pathak బుర్రకు పుట్టిన ఆలోచన. మన దేశంలోని పారిశుద్ధ్య ఉద్యమంలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఏడాదికి ఒక ప్రత్యేకత ఉంది. అదే ఏడాది తొలిసారి పాట్నాలో సులభ్ శౌచాలయ కాంప్లెక్స్ ఏర్పాటైంది. ఈ కాంప్లెక్స్లో మరుగుదొడ్డి, మూత్ర విసర్జన, స్నానం చేసే సదుపాయాలుంటాయి. అంతేకాదు, ఇరవై నాలుగు గంటలు శౌచాలయ కాంప్లెక్స్ తెరిచే ఉంటుంది. నామమాత్రపు రుసుము చెల్లించి ఈ సేవలను ఎవరైనా ఉపయోగించుకోవచ్చు. సులభ్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ద్వారా సఫాయి కర్మచారీల జీవితాల్లో ఎనలేని మార్పు తీసుకువచ్చారు బిందేశ్వర్ ఠాకూర్. అలాగే పర్యావరణ పరిశుభ్రత, సంప్రదాయేతర ఇంధన వనరుల వినియోగానికి బిందేశ్వర్ ఎనలేని కృషి చేశారు. ఈ నేపథ్యంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో దేశంలోని మూడో అత్యున్నత పౌర పురస్కారమైన పద్మభూషణ్ ప్రదానం చేసింది కేంద్ర ప్రభుత్వం. తాజాగా padma vibhushan పురస్కారానికి ఆయన ఎంపికయ్యారు. కిందటేడాది ఆగస్టులో బిందేశ్వర్ ఠాకూర్ కన్నుమూశారు. మరణానంతరం బిందేశ్వర్ ఠాకూర్కు padma vibhushan పురస్కారం లభించింది.
padma vibhushan ఒక పురస్కారం కాదు, ఒక బాధ్యత. పురస్కార గ్రహీతల బాధ్యత మరింతగా పెరిగింది. ఇదే వాటి స్వతంత్ర Focus. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి స్వతంత్ర Focus.